వావ్, మీ హౌస్ చాలా బాగుంది. Where is Dharvi? Hello, where is Nishu? ఏం నువ్వు ఇంకా హౌస్లోకి వెళ్ళలేదే? ఏ మీ ఇంటి వెనకాల బటర్ఫ్లైస్ కూడా ఉన్నాయిరా, చాలా బాగున్నాయి.
ఇప్పుడు మార్నింగ్ అయిపోయింది, బ్రష్ చేసుకుంటా.
బ్రష్ చేసుకుంటున్నారా? అమ్మో.
డాడీ హెల్ప్ చేతురా అందరికి పడుకొని వెళ్ళి.
ఓ, పిల్లలందరికీ బ్రష్ చేపిస్తున్నారా?
మేమిద్దరం అలా బ్రష్
మీ ఇద్దరిది అయిపోయింది, ఇప్పుడు పిల్లలకి చేయిస్తున్నారా? హలో,
ఇదిగో చెప్పి
ఇది నైట్ కాదంటే ఆఫ్టర్నూన్ అంటే, సారీ మార్నింగ్ అంటే.
మార్నింగ్,
ఏంటి అది బూచిలాగుంది అక్కడ చూడు ఒకసారి, మొత్తం పింక్ వేసేసింది. పైన మాత్రం అది క్రౌన్ మాత్రము ఏదో కలర్ వేసింది.
ఎల్లో.
నో నాన్న, ఫేస్ ఆ ఫేస్ ఉండకూడదు నాన్న. ఫేస్ ఎలా ఉండాలి చెప్పు?
వావ్,
ఫేస్ చేయి. సూపర్. ఇప్పుడు హెయిర్ వచ్చేసి ఏ కలర్లో ఉండాలి? బ్లాక్ కలర్లో ఉండాలి నాన్న. ఫేస్ ఒక్కటి చేయాలి నాన్న, మొత్తం చేయకూడదు. ఫేస్ ఒక్కటి చేయాలి. ఓకే, సూపర్. బాగుందా చూడు ఒకసారి, బాగుంది కదా? ఆమె స్టైల్ చూడు, కాలు మీద కాలు వేసుకొని. నీ టమ్మీ కనిపిస్తుంది, టమ్మీ కనిపిస్తుంది. నాకు టమ్మీ కనిపిస్తే నేను టికిల్ చేస్తాను, నీ ఇష్టం. టికిల్ చేయనా మరి? చేయనా? నిద్ర రావట్లేదా? 3 అయిపోతుంది ఏదో టైం, పడుకో అమ్మా ప్లీజ్. అన్నయ్య, డాడీ నీకేం చెప్పాడు అన్నయ్య? దూరంగా కూర్చొని చూడన్నయ్య. ఫ్లవర్స్ ఎల్లో వేయి. ఏమండి, మీ కూతురే వేసింది, నేనేం హెల్ప్ చేయలే, జస్ట్ చెప్పా నేను. సూపర్ అమ్మా, క్యూట్గా ఉంది. ఎవరక్కడ? టీచర్ ఎవరు? సిస్టర్. సిస్టర్ అంట. టీచర్ టీచర్ అంట. బుక్ ఉందనేసి టీచర్ టీచర్ అని చెప్తున్నామని. Wow, nice. Okay, done done. No No enough. Okay donut వద్దు, పక్కన అది అలా రాదమ్మా. నో. ఓకే. క్యూట్ నానా. ఎనఫ్. యాడ్ చేసా ఏంటి
చూసి కనుక్కో, సీక్రెట్ కలర్
కనిపించట్లేదే.
ఇక్కడ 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 యాడ్ చేశాను కొంచెం.
బాగుంది, భలే వేస్తున్నావు నిషు నువ్వు డ్రాయింగ్ చాలా బాగా వేస్తున్నావు, భలే బాగుంది నాన్న, చాలా బాగా చేస్తున్నావు. ఇట్లా ప్రాక్టీస్ చేస్తూ ఉండు, చాలా బాగున్నాయి.
నేను చాలా డ్రాయింగ్స్ వేసాను ఇప్పటికే.
మరి ఇంత ఇంత కష్టమైన డ్రాయింగ్స్ వేస్తున్నావు, ఈజీ ఎందుకు నువ్వు అప్పుడప్పుడు బుక్లో రాయమంటే నేను వేయను పో మమ్మీ అంటావు. ఎంత బాగుందో చూడు, భలే ఉంది నిషు, చాలా బాగుంది, చాలా బాగా చేసావు.
ఏం కష్టమ్మా, చాలా ఈజీ మా. జస్ట్ ఇవి అంతే చిన్నవి.
బాగుంది,
తలదూదరా నాయన స్వామి ఒక్కడ.
చూపించు కన్నా.
దీంట్లో
నిజంగా సూపర్గా ఉంది నాన్న.
అమ్మ ఏమేమి కలర్స్ చేశాను?
ఒకదాని మీద వేయకండి, పైన పైన వేయకండి, పైన వేయకండి,
గ్రే అండ్ బ్లాక్
ఇంకా
అంతే.
పైన వేయకండి నాన్న.
వైట్
వావ్, నిజంగా సూపర్గా ఉంది నిషు, మంచిగా వేస్తున్నావు నాన్న నువ్వు.
ఆల్రెడీ ఇంకో స్టిక్కర్ ఉంది అక్కడ.
అసలుకి ప్రాక్టీస్ లేకుండా జస్ట్ వన్ టైం చూసి వేయడం అంటే గ్రేట్ కదా. 7 years old baby without practice, నిజంగా గ్రేట్, నిజంగా సూపర్ నాన్న, మంచిగా వేస్తున్నావు. హిడెన్ టాలెంటా నిశాంత్ నుంచి?
ఇంకా చాలు, నో.
ఏమండి హిడెన్ టాలెంట్ కదా. ఈమెం చేస్తుంది ఇక్కడ మేడం?
చాలు, ఇంకా చాలు, ఇది చాలు నాన్న, ఇది బాగాలేవు, ఈ బాగాలేవు స్టిక్కర్స్ ఒకటే చాలు.
ఎంత క్యూట్గా వేస్తున్నావు దర్వి. అది ల్యాప్టాప్ అనుకుంటున్నావు, బుక్ అనుకుంటున్నావు? అది బుక్లో వెయ్యు.
చాలు చాలు మా, చాలు మా
చాలే పోద్ది, చాలమ్మా.
నాన్న, ఇవన్నీ చాలు నాన్న.
అది ఉండిలే, అది ఉండిలే, అది ఉండిలే అబ్బా, ఉండిలే ఉండిలే.
ఓకే ఓకే,
చాలా బాగుంది అది. అయ్యో అయ్యో పోగొట్టేకే, ఏదైనా బుక్లో అన్న వెయ్యు.
చాలు, ఇంకో ఇద్దు నాన్న, ఇంక చాలు నాన్న. నో నాన్న, ఎనఫ్. అవి బాగాలేవు, అవి బాగాలేవు నాన్న.
అవి బుక్లో వెయ్యు, బుక్లో. ఏమండి వాడికి ఒక వైట్ ప్లెయిన్ నోట్స్ తీసియు, అన్నీ మన ఇంట్లో లైన్స్ ఉండేటివి ఉన్నాయి.
ఓకే తీసుకిస్తాను
వైట్ ప్లెయిన్ నోట్స్ ఉంది కదా, ఎవ్రీడే ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఎవ్రీడే ఒక డయాగ్రామ్ వెయ్యు, ఓకేనా?
నాన్న, ఇంక చాలు నాన్న.
బాగుంది,
బుక్లో వేసుకో, ఇదో
మంచిగా వేసావు.
కాదు, ఒక్కొక్క 3 డయాగ్రామ్స్ చేశాను
బుక్లో వేసుకో, వేసుకోపో.
నీ ఇష్టం, నీ ఓపిక, నువ్వు ఎన్నైనా వెయ్యు.
స్కేల్ పట్టు.
నేను.
ఒక రోజులో 2 డయాగ్రామ్స్ వేసాను ఈరోజు.
బాగుంది నాన్న.
ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఒకటి, నైట్ ఒకటి.
త్వరగా కూడా వేస్తున్నాడు కదా, టైం తీసుకోకుండా. అది నువ్వు మిల్క్కి వెళ్ళావు చూడు, I mean ఒక బిఫోర్ 10 to 15 minutes ముందర స్టార్ట్ చేసాడు అంతే. షార్క్ చూపి, షార్క్ ఇక చాలా బాగా వచ్చింది. ఇంకా
గ్రేట్ వైట్ షార్క్
బాగుంది నాన్న, నిజంగా బాగుంది.
ఆగు, దీనికి నేమ్స్ రాస్తాను కింద.
గుడ్ నాన్న, నిషు గుడ్. ఓ అని
నిషింగ్ బజ్జో నాన్న.
పింక్ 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 బాగా స్టిక్ చెయ్యు. నీ ఆనందము అబ్బాబాబాబాబా బుజ్జి పాప. అంతా వేసేసి మమ్మీకి చూపించు, ఓకే? రేపు ఈ బెడ్ కవర్ మీద ఉండే పాండా ట్రై చేయి.
ఈజీ అది.
ఓయ్ బుజ్జమ్మ, ఏందవన్నీ మూతికి కూడా వేసుకున్నావా? ఎందుకమ్మా అవంతా స్టిక్ చేసుకుంటున్నావు? మూతికి ఒకటే కాదు, కాళ్ళకు కూడా వేసుకుంటుంది చూడు. మొత్తం పేపర్ అంతా ఖాళీ. Dharvi ఓయ్ ఓయ్. ఐస్ క్రీమ్స్ ఏమొచ్చి పట్టు, ఈ పక్క పట్టు. టెడ్డీ బేర్. ఇదేంటమ్మా?
It's a bat.
Bat, okay.
It's a pencil.
Pencil.
It's ice cream.
ఇది ice cream.
No. I bat school. Baby ice cream.
Don't cry. అమ్మో దాన్ని చూపి. ఎలాంటి పనులు చేస్తావంటే నువ్వు పిచ్చమ్మ.
Baby.
ఏమండి దానికి ఏమేమి వేసావే పాపము?
Boo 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 boo.
బూబు అయిందా? పిచ్చమ్మ. Baby I help you. బూబు అయిందని హెల్ప్ చేస్తున్నావా బేబీకి? ఈ పిచ్చాటలన్నీ నీకే మైండ్లోకి వస్తాయి కదా Dharvi. ఏముంది? మమ్మీకి ఎక్కడ బూబు అయింది? మమ్మీకి బూబు అవ్వలేదా? ఎక్కడైంది? ఏమైంది? ఏమైంది చెప్పు మమ్మీకి.
Don't cry, don't cry.
కానీ ఉంది మమ్మీ.
క్యాండీ.
కానీ.
నువ్వు జరుగు అక్కడ, నేను బయటికి వెళ్ళి బట్టలు హ్యాంగ్ చేయాలి, డ్రై చేద్దాం. ఓకే. ఇంకో స్టిక్కర్ ఎక్కడ? నీ నెత్తిన పెట్టుకో. అది చూడు ఒకసారి, కాలు చూసావా?
చూసా చూసా.
అరే పిచ్చోడా, ఏంట్రా అది? దాన్ని పిచ్చోడా, చూయించు. అమ్మా, గ్యాప్ లేకుండా వేసుకుంది చూడు. పిచ్చినానా, ఎలా పడుకుంటా? అమ్మ, పైకి వేసుకుందా? పైకి వేసుకుంది మొత్తం, పై నుంచి కింద టో వరకు వేసుకుంది. ఏం అవన్నీ బూబులా? అవన్నీ బూబులట. అన్ని స్టిక్కర్సేలే. ఇంకలే పిచ్చి పిచ్చి గేమ్స్, పిచ్చి thoughts అన్నీ నీకే వస్తాయి కదా.
ఇంకా రా, నువ్వు రా.
Yes.
ఎస్సా? పదవే పిచ్చిదన్న, పద. Good night.
No.
కొడతా.
No.
11 అయింది టైం, పద.
No.
No లేదు గీలేదు, పద పద. అది కూడా గ్యాప్ ఉంది, అది ఎక్కడ వేసుకుంటావు?
No.
Don't cry, don't cry, twinkle twinkle little star అంట, అది జోలపాట అంట. మమ్మీ ఏం పాట పాడుతుంది? మమ్మీ ఏం పాట పాడుతుంది నీకు?
I get diamond in the sky.
నీకు మమ్మీ ఏం పాట పాడుతుంది చెప్పవే? ఏం పాట పాడుతుంది? లాలి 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 లాలి. ఇంకా సున్ సున్ పాడదా? పాడుతుందా? ఇంకా లేకు.